తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన కొద్ది రోజులకే కార్పొరేషన్ చైర్మన్ పదవుల్ని భర్తీ చేసింది. 37 మంది నాయకులకు పదవులు ఇచ్చి బాధ్యతలను అప్పగించింది. సాధారణ ఎన్నికల్లో టికెట్లు త్యాగం చేసిన వాళ్ళు, పార్టీ కోసం పనిచేసిన అనుబంధ సంఘాల చైర్మన్లకు కార్పొరేషన్ చైర్మన్ల పదవులను కట్టబెట్టారు సీఎం రేవంత్ రెడ్డి. ఎన్నికల సమయంలో పీసీసీ చీఫ్గా ఆయనే ఉండడంతో పనిచేసిన వాళ్ళందరినీ గుర్తించి మొదటి విడతలోనే పదవులు ఇచ్చేశారు. అయితే ప్రస్తుతం చాలా మంది కార్పొరేషన్ చైర్మన్స్ పనితీరుపై ప్రభుత్వ పెద్దలు అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తోంది. పదవులు దక్కాక పార్టీ కోసం గాని ప్రభుత్వం కోసం గాని పనిచేసిన కార్పొరేషన్ చైర్మన్స్ చాలా తక్కువ. నలుగురైదుగురు తప్పితే మిగిలిన వాళ్ళు ఎవరూ అప్పగించిన పనిని సరిగ్గా నిర్వర్తించడం లేదన్నది ఇప్పుడు పార్టీలో జరుగుతున్న చర్చ. అయితే ప్రభుత్వంపై వచ్చే విమర్శలకు ధీటుగా సమాధానం చెప్పే విషయంలో గాని, పార్టీ అప్పగించిన పనిని సమర్థవంతంగా నిర్వహించడంలో గాని మెరుగైన పనితీరును ప్రదర్శించడం లేదనేది ప్రధానమైన అభియోగం. ప్రస్తుతం కార్పొరేషన్ చైర్మన్స్ కు jubilee hills ఉప ఎన్నికలు మరో టాస్క్ గా నిలవబోతున్నాయి. 7 డివిజన్లకు ఒక్కరిని అప్పగిస్తూ పార్టీ నిర్ణయం తీసుకుంది. అక్కడ కూడా కొందరు పూర్తి స్థాయిలో పనిచేస్తున్నా మరికొందరు మాత్రం పై పైగా సమావేశాలతో మమా అనిపిస్తున్నారని ప్రభుత్వ పెద్దలకు నివేదిక అందిందట. ఇప్పటికే చాలాసార్లు ఇలాంటి అంశాలను గుర్తు చేశారు. పని చేయకుంటే పక్కన పెడతామంటూ గతంలో కూడా హెచ్చరికలు కూడా వచ్చాయి. కొందరు మార్చుకున్నారు, మరికొందరు అలాగే కంటిన్యూ అవుతున్నారు. మరో 5-6 నెలల్లో పదవీ కాలం ముగియబోతున్న టైంలో తమకు రెన్యువల్ అవుతుందని చాలా మంది చైర్మన్స్ భావిస్తున్నారు. కానీ అధినాయకత్వం ఆలోచన మాత్రం వేరేలా ఉందట. మూకుమ్మడి రెన్యువల్స్ కాకుండా పనితీరును బేస్ చేసుకొని కొనసాగించాలా వద్దా అని నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నట్లు తెలుస్తుంది. ఆ లెక్కన చూసుకుంటే 4 లేదా 5 కార్పొరేషన్ చైర్మన్లకే తిరిగి అవకాశం దక్కే పరిస్థితి కనబడుతుందంటున్నాయి కాంగ్రెస్ వర్గాలు. పదవుల కోసం పార్టీలో ఇప్పటికే చాలా మంది ఎదురు చూస్తున్నారు. వాళ్లకు కూడా అవకాశం ఇవ్వాలి కాబట్టి రెన్యువల్ లిస్టులో పేర్లు అతి తక్కువగానే ఉండవచ్చని అంచనా వేస్తున్నారు. ఏదైనా సరే పదవి వచ్చాక పని మానేసి టైంపాస్ చేసిన వాళ్ళు మాత్రం ఇంటి దారి పట్టాల్సిందేనని కాంగ్రెస్ టాక్.